Welcome to AADHYA EXOTICS. Mango season మొదలైందండి, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి ఇది ఆజాము సమర్. ఇది వచ్చేసి చాలా ఫేమస్ వెరైటీ. అయితే ఏంటంటే ఫేమస్ వెరైటీ అంటే ఎప్పుడు వినలేదు అనుకుంటారేమో. ఇదేంటంటే స్పెషల్గా నిజాం కలెక్షన్స్లో చాలా రకాల మ్యాంగోస్ ఉన్నాయి. అందులో ఉన్న ఒక స్పెసిఫిక్ వెరైటీ ఇది. విక్టోరియా మహారాణి కూడా మెచ్చుకున్న వెరైటీ, అంటే తనకు కూడా ఇష్టమైన టేస్టీ మ్యాంగో ఏదైనా ఉంది అంటే అది ఆజాము సమర్. చాలా బాగుంటుంది ఫ్లేవరు. లాస్ట్ ఇయర్ ఒకటే కాయ కాసింది చెట్టు. టేస్ట్ రివ్యూ చేద్దాం అనుకున్నాను, but last year taste review చేసే టైంలో ఆ ఫ్రూట్ కొంచెం ఓవర్ రైపెన్ అయిపోయింది. నేను వేరే ట్రిప్కి వెళ్ళి వచ్చేసరికి దానివల్ల వీడియో చేయలేదు. చాలా బాగుంటుంది టేస్టు. నేను ఈసారి టేస్ట్ రివ్యూలో చూపిస్తాను మీకు. విపరీతమైన ఫ్లవరింగ్ వచ్చింది ఈసారి, కొంచెము ముందుగానే వచ్చింది ఫ్లవరింగ్. లాస్ట్ ఇయర్ కొంచెం లేట్గా ఉండే, ఈసారి ముందుగానే ఫ్లవరింగ్ వచ్చింది. మొక్క చిన్నదే, దాదాపు 2 and 3 years మొక్క. ఇది వచ్చేసి హార్డ్ ప్రూనింగ్ చేయడం వల్ల కొంచెం చిన్నగా ఉంది మొక్క. ఇది టేస్ట్ రివ్యూ కూడా చేసి మీకు చెప్తాను ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత. ఇది మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. అందరూ కలెక్షన్స్లో భాగంగా మ్యాంగోలు కలెక్ట్ చేసే వాళ్ళు అందరూ పెట్టుకోవాల్సిన మొక్క కూడా ఇది ఆజాము సమర్. Thank you.